హాయ్ అండి అందరికీ. ఈరోజు అయితే మా వీడియో వచ్చేసి ఏఎంఆర్కి అయితే వచ్చినాం. అది ఎట్లుంటుంది, లోపల ఏముంది అనేది చూపిద్దాం అనుకుంటున్నాం.
పదండి లోపలికి అయితే వెళ్దాం. వెళ్ళే ముందు అయితే కొన్ని ఫొటోస్ దిగేసి లోపలికి నాతో పాటు మిమ్మల్ని కూడా తీసుకెళ్తాం. పదండి వెళ్ళిపోదాం లోపలికి. లోపలికి వెళ్తూ వెళ్తూనే మనం షాపింగ్ చేసుకోవడానికి అయితే ఫస్ట్ కనిపించేసినాయి. అలా ఒక్క రెండు అడుగులు లోపలికి వేయంగానే చిన్నపిల్లల ట్రైన్ కనబడింది. ఈ ట్రైన్ అయితే చూడంగా నాకు అమేజింగ్గా కనిపించింది. చాలా బాగుంది కదా. చిన్నపిల్లలు అయితే చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. పర్ హెడ్ హండ్రెడ్ రూపీస్ అంట, కానీ చాలా చాలా బాగుంది. అదే ఇద్దరు కూర్చుంటే వన్ ఫిఫ్టీ అంట. చాలా బాగుంది కదా. పక్కనే డోనట్స్ ఉన్నాయి. డోనట్స్లో ఎన్ని ఫ్లేవర్స్ ఉన్నాయో చూసిర్రా. మేమైతే బయట ఇంతకుముందు తిన్నాం, అక్కడ ఓన్లీ చాక్లెట్ ఫ్లేవర్ మాత్రమే కనబడింది. ఇక్కడైతే చాలా వెరైటీస్ ఉన్నాయి. అలా డోనట్స్ చూస్తున్నాం, మళ్ళీ మళ్ళీ ట్రైన్ అయితే వచ్చేసింది. అలా ట్రైన్ ఒక లుక్ వేసి మనం మళ్ళీ మన వేరే దిక్కు చూద్దాం పదండి అని అయితే వెళ్ళిపోతున్నాం మేము. ట్రైన్ మీకు కూడా బాగా నచ్చింది కదా. కింద అయితే షాపింగ్ చేసుకోవడానికి జ్యువెలరీకి అన్నీ ఉన్నాయి. సెవెంటీ పర్సెంట్ హాఫ్ అంటున్నారు. మేమైతే లోపలికైతే వెళ్ళలేం, ఎందుకంటే మాకు కావాల్సినవి అవి కావు కాబట్టి మేము అందులోకి అయితే వెళ్ళలేదు. అక్కడ నుంచి ఫస్ట్ ఫ్లోర్కి వెళ్దామని అయితే ఫస్ట్ పైకి అయితే బయలుదేరినాం. పైకి అయితే వెళ్ళినాం. పైన వెళ్ళంగా నాకైతే ఆ లుక్ అయితే సూపర్గా నచ్చింది. నేను ఇట్లాంటివి షాపింగ్, ఫుడ్ అన్నీ ఒకే దగ్గర దొరికేటి, చిన్నపిల్లలు ఎంజాయ్ చేయడానికి గేమ్స్ ప్రతి ఒక్కటి దొరికేటివి ఇంగ్లీష్ ఫారెన్ వీడియోస్లలో మాత్రమే చూసిన. అక్కడ అన్నీ చాలా అన్నీ అన్నీ ఒకే దగ్గర ఉంటాయా అనిపించింది.
కానీ ఇప్పుడు మన దగ్గర మన హైదరాబాద్లో మన మన ఇక్కడే దగ్గరలో ఇది మౌలాలి దగ్గరనే ఉంది. చాలా అంటే చాలా బాగుంది. ఫస్ట్ టైం వెళ్ళినాం కాబట్టి అట్లా అనిపిస్తుందేమో కానీ అదైతే చాలానే బాగుంది. అక్కడైతే కొన్ని ఫొటోస్ తీసేసుకొని ఏమైనా తిందామని అయితే అక్కడ పక్కకైతే వెళ్ళాము. అక్కడ చాక్లెట్ కేక్ అయితే తీసుకున్నాం. ఇంతవరకు అయితే ఇది ఎప్పుడు ట్రై చేయలేదు, ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాం. ఎట్లుంటుందా అని. చాలా బాగుంది టేస్ట్ అయితే.
ఎట్లుంది మమ్మీ? సూపర్ సూపర్ అమ్మ, మామూలుగా ఉందా?
అక్కడ నుంచి ఈ మెట్రోకి అయితే బయలుదేరినాం పైకి. అక్కడ ఫుడ్ కోర్ట్ ఉంటుందంటే అక్కడికి అయితే వెళ్ళినాం.
ఎట్లా తీయాలి తెలుసా అసలు? ఇట్లా
ఇక్కడైతే అన్ని గేమ్స్, ఇవైతే పెద్ద పిల్లల గేమ్స్ చాలా బాగున్నాయి. ఇవన్నీ కార్లు అంట. గేమ్స్ అన్నీ కొంచెం ఎక్స్పెన్సివే అనిపిస్తున్నాయి, కానీ ఆ గేమ్స్ కూడా అట్లే ఉన్నాయిలేండి. ఇంతకుముందు ఎప్పుడు మనమైతే ఆడలేదు. ఇవన్నీ ఇప్పుడు ట్రెండింగ్ గేమ్స్ అన్నమాట. పైన అయితే బర్గర్ తినేసి కిందికైతే బయలుదేరినాం, మళ్ళీ ఇంటికి వచ్చేద్దామని. ఇంటికి వెళ్ళేసి అక్కడే భోజనం, అక్కడ కూడా డిన్నర్ చేసేయచ్చు, కానీ చేయలేదు, మా బాబు రాలేదు కాబట్టి ఇంటికైతే వచ్చినాం.
ఇంటికైతే వచ్చేసినామండి మేము ఏఎంఆర్ నుంచి అయితే. అక్కడైతే చాలా బాగుంది అసలుకి. చిన్న పిల్లల్ని తీసుకొని పోతే అసలు పిల్లల్ని, చిన్న పిల్లలు పెద్ద పిల్లలు పిల్లల్ని తీసుకొని పోతే మట్టుకు చాలా ఎంజాయ్ చేస్తారు. గేమ్స్ అయితే సూపర్ గేమ్స్, అసలు ఇప్పటిదాకా బయట ఏడా చూడని నేనైతే ఎక్కడ చూడలే అట్లాంటి గేమ్స్. అన్ని వెరైటీ ఆఫ్ గేమ్స్ అయితే ఉన్నాయి అక్కడ. పిల్లలు చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. పిల్లలు గేమ్స్ విషయంలోనే కాదు, తినడానికి కూడా చాలా వెరైటీ ఆఫ్ అన్నీ బయట స్ట్రీట్లో దొరికేటివన్నీ అక్కడ ఉన్నాయి అసలుకి. స్ట్రీట్ ఫుడ్ కూడా అంత మంచిగా ఉంది అసలుకి, చాలా బాగుంది. రేట్లు కూడా పర్లేదు, తినే ఫుడ్ విషయంలో అయితే పర్లేదు, ఎక్కువ రేట్లు ఏం లేవు. ఎంజాయ్ మనం మన బడ్జెట్లోనే ఉన్నాయి అసలుకి. ఇంకొచ్చేమో పైన ఫుడ్ కోసం అయితే మనం లంచ్ అయినా డిన్నర్ అయినా చేయాలంటే మటుకు పైన ఉంది ఫోర్త్ ఫ్లోర్లో. అదైతే చాలా బాగుంది అసలుకి. ట్రైన్ సిస్టమ్ నేనైతే ఇంతవరకు అయితే వెళ్ళలేదు, ఫస్ట్ టైం చూసినాక మేమైతే వెళ్ళలేము అందులోకి. నేను చూడనీకైతే చాలా బాగుంది. ఈసారి వెళ్ళలేదు కానీ నెక్స్ట్ టైం అయితే మా బాబు రాలేదని మేమైతే వెళ్ళలేదు, మేము ముగ్గురం వెళ్ళినామని. మా వాడికి రేపు ఎగ్జామ్స్ అనేసి వాడు రాలేదు, అందుకోసం అని మేమైతే వెళ్ళలేదు. నెక్స్ట్ టైం ఆలోచిద్దామని. ఇంకా చాక్లెట్ ఫౌంటైన్ కూడా తిన్నాం. అదైతే చాలా దగ్గర చూసిన కానీ ఎక్కడ తినలేదు. ఎందుకో నాకు అది ఎక్కువ తీయగా చాక్లెట్తో ముంచి తీస్తారు కాబట్టి అంత అలా అనిపించలే. కానీ ఎవరు టేస్ట్ చేస్తే మామూలుగానే ఉంది, టేస్ట్ అయితే చాలా బాగుంది. ఎవరైనా వెళ్ళాలనుకుంటే మట్టుకు వెళ్ళొచ్చు, చాలా బాగుంది అసలు. పిల్లలకి మెయిన్ పిల్లలకైతే గేమ్స్ పరంగా అయితే చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. పిల్లల కోసం అయితే అప్పుడప్పుడు తీసుకెళ్ళొచ్చు. ఓకే అండి, నచ్చితే అందరు లైక్, షేర్, సబ్స్క్రైబ్.